మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తిగల నామంలో ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను కృపా సింహాసనము దగ్గరకు. నేటి వాగ్దానము ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనం. We welcome you all in Jesus' name to receive the promise from the throne of grace. Today's promise is found in the book of Revelation chapter 21 verse 4. He will wipe every tear from their eyes. There will be no more death or mourning or crying or pain, for the old order of things has passed away. Praise be to Jesus for his grace upon each one. Let it come to pass in the name of Jesus, in everyone who believes in Jesus. Amen. ప్రియమైనటువంటి సంఘమా, ప్రకటన 21:4లో ఉన్న వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ ప్రతి విశ్వాసికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రకటన 21:4, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఆమేన్. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసము ఉంచి ప్రార్థన చేస్తారో, పరిశుద్ధాత్మ సహాయం తీసుకుంటారో వారి జీవితాలలో ఈ వాగ్దానం, ప్రవచనాత్మక వాగ్దానము నెరవేరుతుంది. ప్రేమైనటువంటి సంఘమా, ఈ వాగ్దానంలో రెండు రకాలైనటువంటి స్థాయిలు ఉన్నాయి. ఒకటి ప్రవచనం, పరలోకములో ఉండేటువంటి పరిస్థితి. పరలోకములో ఈ వాగ్దానం నెరవేరుతుంది. పరలోకములో ఏముండదు? మరణము ఉండదు, అక్కడ దుఃఖము ఉండదు, ఏడ్పు ఉండదు, అక్కడ విచారము ఉండదు, రోగము ఉండదు, వ్యాధి ఉండదు, మోసము ఉండదు, పాపము ఉండదు. ఈ వాగ్దానము ఇది ప్రవచనాత్మక వాగ్దానము. పరలోకములో ఈ వాగ్దానము నెరవేరుతుంది. పరలోకంలో ఉండేటువంటి పరిస్థితి గురించి తెలియచేస్తున్నటువంటి సత్యం. అయితే యేసయ్య కృపలో రక్షణ పొందిన ప్రతి విశ్వాసి జీవితంలో క్రీస్తు రాకడకు ముందుగా సంఘములో ప్రభు చేయాలనుకుంటున్నటువంటి సత్యం ఏమిటి అంటే, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. నీవు కన్నీరు కార్చిన తరువాత ఆ కన్నీటిని యేసయ్యని తుడిచివేస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. నీవు దేని కొరకైతే కన్నీరు కారుస్తున్నావో ఆ కన్నీరు తుడిచివేయబడుతుంది, ఆ దుఃఖము తొలగించబడుతుంది, ఆ ఏడ్పు తీసివేయబడుతుంది. విశ్వాసి జీవితంలో క్రీస్తు రాకడకు ముందుగా ఇది ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి. భూలోకములో యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిలో ఈ వాగ్దానము కొన్ని భాగాలు నెరవేరుతూ ఉంటాయి. ప్రియమైనటువంటి సంఘమా, ఒకటి, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేతును. నీ కన్నీటిని తుడిచివేస్తారు యేసయ్య, నీ దుఃఖాన్ని తీసివేస్తారు యేసయ్య, నీ బాధను నీ బలహీనతను తీసివేస్తాను అని యేసు ప్రభుల వారు అంటున్నారు. రెండవది, పరలోకంలో జరగబోయేటువంటి విషయాలను ప్రభు సెలవిస్తూ ఉన్నారు. పరలోకము ఎవరు వెళ్ళరు? ఒక సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకుందాం. పరలోకము ఎవరు వెళ్ళరు అంటే ప్రకటన 21:8, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. నరకానికి ఉన్నటువంటి మరొక పేరు. ఆత్మీయ జీవితంలో రక్షణ లేనటువంటి మరొక వ్యక్తి పొందేటువంటి స్థితి రెండవ మరణం. దానికే నరకము అని పేరు. నరకము ఎవరు వెళతారు అంటే పిరికివారు, రక్షణ లేనివారు, అవిశ్వాసులు. ఈ లోకములో అవిశ్వాసులు కోట్ల మంది ఉన్నారు. వీళ్ళు రక్షణ పొందాలి అని ప్రతి సంఘము, ప్రతి విశ్వాసి, ప్రతి స్థలములో అందరూ అంతటా మారు మనసు పొంది రక్షకుడైన యేసు ప్రభువునందు విశ్వాసముంచి తండ్రి అయిన యెహోవా ప్రేమ పొందుకొని తండ్రిని నిత్యము ఆరాధన చేయాలి అన్నది దేవుని సంకల్పము. అందుకే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రతి ఒక్కరిని రక్షించుట కొరకు, రక్షణలోకి నడిపించుట కొరకు రక్షకుడైన యేసు ప్రభులు వారి లోకానికి వచ్చారు. మానవ జాతిని ఉగ్రత నుండి తప్పించటానికి, పాపిని పవిత్రునిగా చేయటానికి, శిక్ష నుండి తప్పించటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నారు. ప్రియమైనటువంటి సంఘమా, యేసు ప్రభు ఎందుకనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. దేవుడు నిన్ను పిలిచింది. యేసు ప్రభు ప్రతి విశ్వాసిని, ప్రతి దేశములో ఉన్న విశ్వాసిని పిలుస్తూ ఉన్నారు. దేని కొరకు? రక్షణ పొందుకోవటానికి. రక్షణ పొందిన తరువాత రక్షకుడైన క్రీస్తును ప్రకటించాలి. క్రీస్తు కృపను, క్రీస్తు ప్రేమను, క్రీస్తు కనికరమును, క్రీస్తు రాజ్యమును, క్రీస్తు అధికారమును కలిగి క్రీస్తుకు సాక్షిగా, క్రీస్తుకు రాయబారిగా భూలోకములో నీవు నేను క్రీస్తుకు రాయబారిగా జీవించాలి అని పరిశుద్ధాత్మ కోరుకుంటూ ఉన్నారు. నరకములోకి వెళ్లకుండా మానవులను రక్షించటానికి, పరలోకము మానవులు వెళ్ళటానికి దేవుడు అప్పగించిన బాధ్యతను, తండ్రి నీకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చటానికి నీవు ఉన్నావు, నీవు ఇంకా సజీవముగా ఉన్నావు అన్న సంగతి మరచిపోవద్దు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. నీ వాళ్ళు, నీ రక్త సంబంధులు, నీ కుటుంబ సభ్యులు నీకు దూరముగా ఉన్నప్పటికీ, ఆత్మీయంగా శారీరకంగా నీకు దూరముగా ఉన్నప్పటికీ, నీ బంధువులు నీకు దూరంగా ఉన్నప్పటికీ, నీవు ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ దేశంలో ఉన్నప్పటికీ, ఏ ఉద్యోగంలో నీవు ఉన్నప్పటికీ, నీవు ఎవరివైనప్పటికీ, నీ స్థితిని, నీ పరిస్థితులను నిన్ను చూసిన చూస్తున్న దేవుడు యేసు ప్రభు, సర్వజ్ఞాని యేసు ప్రభు. యేసు ప్రభువుకి తెలియంది ఏదీ కూడా లేదు. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియించి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు అని యేసు ప్రభు అంటున్నారు. నీ కొరకు ఆశీర్వాదము అనే తలుపును యేసయ్య తెరిచారు. నీ ఇంటిలోకి వచ్చి నీ ఇంటిలో సమాధానము, నీ కుటుంబములో సమాధానము, నీ గృహములో నెమ్మది, నీ జీవితములో నెమ్మది అనుగ్రహించటానికి నీ జీవితములో, నీవు నివసిస్తున్న స్థలములో, నీవు ఉంటున్న ఇంటిలో యేసయ్య సంతోషాన్ని, యేసయ్య సిలువలో చేసిన బలియాగము ద్వారా ఆశీర్వాదాన్ని అనుగ్రహించటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు నీవేం చేయాలి? నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉన్న దుఃఖము పోవాలి, కన్నీరు తొలగిపోవాలి. నీలో ఉన్న మరణకరమైన, నీ కుటుంబంలో ఉన్న మరణకరమైన పరిస్థితి తొలగిపోవాలి అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ నీకు నాకు సహాయం దయచేస్తారు. ఈ వాగ్దానపు ఆశీర్వాదాలు ప్రతి విశ్వాసి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. క్రీస్తు రక్తము ద్వారా తండ్రి నీ సన్నిధికి వస్తున్నాము. తండ్రి, మమ్ములను ప్రేమించినందుకు వందనాలు. నిత్యము పరిశుద్ధుడు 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 అని పరలోకములో కోటాను కోట్ల దేవదూతల చేత స్తుతి ఆరాధన నొందుచున్న పరలోకమందున్న మా తండ్రి యెహోవా, నీ పరిశుద్ధ నామము నిత్యము స్తుతించబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక. తండ్రి, నీ రాజ్యము భూలోకములో స్థాపించుట కొరకు భూలోకములో క్రీస్తుకు ప్రతినిధులుగా, క్రీస్తుకు రాయబారులుగా ప్రతి విశ్వాసిని, ప్రతి విశ్వాసి కుటుంబమును నిలబెట్టుచున్నందుకు వందనాలు. నీ బిడల జీవితాలలో ఉన్న కన్నీటిని యేసు ప్రభు నామములో తుడిచివేస్తున్నందుకు వందనాలు. వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని వాగ్దానము చేసినందుకు వందనాలు. నీ బిడలు ఏ దేశములో ఎక్కడ ఏ దుఃఖములో ఉన్నారో, కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి, ఉద్యోగంలో ఉన్న పరిస్థితులను బట్టి, కళ్ళ ఎదుట కనిపిస్తున్న సమస్యలను బట్టి, జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, పిల్లలను బట్టి, తండ్రిని బట్టి, తల్లిని బట్టి, భర్తను బట్టి, భార్యను బట్టి, పిల్లలను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి, ఏ కుమార్తె అయితే ఏ కుమారుడైతే కన్నీటితో ప్రార్థన చేస్తున్నారో, దుఃఖముతో నిండి ఉన్నారో, ఆ దుఃఖాన్ని, ఆ కన్నీటి బాధను యేసు ప్రభు నామంలో తీసివేస్తూ ఉన్నాను. యేసు ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏదియూ లేదు అని నిత్యము నిరూపిస్తున్నందుకు వందనాలు. ఆశ్చర్యకరుడు ప్రభు అయిన యేసు, ఆలోచనకర్త ప్రభు అయిన యేసు, అద్భుతాలు చేయు దేవుడు ప్రభు అయిన యేసు అని విశ్వసించులాగున పరిశుద్ధాత్ముడా నీవు సహాయము దయచేస్తున్నందుకు నీకు వందనాలు. ఏ కుమార్తె అయితే, ఏ కుమారుడైతే ఉద్యోగము లేకుండా, స్థిరత్వము లేకుండా, ఇంకా నిస్సహాయ స్థితిలో, నిరుత్సాహములో, దుఃఖములో ఉన్నారో వారి జీవితాలలో నీ కృప చూపించి మంచి ఉద్యోగములో మంచి వీసా ఇచ్చి మంచి ప్రార్థనా పరుడు, ప్రార్థనా పరురాలితో వివాహము కాని యవనస్తులందరి ఎడల కృప చూపి వివాహము అనే బంధంలో వారిని బంధిస్తున్నందుకు నీకు వందనాలు. తండ్రి, నీకు వందనాలు. యవనస్తులందరి ఎడల నీ కృప చూపి క్రీస్తు రక్తంలో వారి జీవితాలకు భద్రత, ఆశీర్వాదం అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి దేశము నుండి ప్రార్థనా సహాయము కోరిన నీ కుమార్తెను, నీ కుమారుడిని, వారి ప్రార్థనా విన్నపములను యేసు ప్రభు నామములో సమర్పిస్తున్నాము. తండ్రి, నీ బిడలమైన మేము నివసించేటువంటి దేశం యొక్క అధికారులు, పాలకులు, ప్రజలు, అందరి అన్యులందరి ఆత్మీయ నేత్రాలు తెరిచి వారిని రక్షణలోకి నడిపిస్తున్నందుకు పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ప్రతి దేశం యొక్క అధికారులు, ప్రతి దేశంలోని అన్యులందరినీ నీ చేతులలో సమర్పిస్తున్నాము. కృప చూపి రక్షణలోకి నడిపిస్తున్నందుకు పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. కోత విస్తారమే గాని పనివారు కొదువుగా ఉన్నారు. కోతకు పనివారిని పంపమని ప్రార్థన చేస్తున్నాము. పరిశుద్ధాత్ముడా, ప్రతి కుటుంబము నుండి, ప్రతి దేశము నుండి ప్రతి విశ్వాసి సేవకులుగా మార్చబడులాగున పరిశుద్ధాత్ముడా యేసయ్యకు శిష్యులుగా తయారు చేయబడుదురుగాక అని ఆశీర్వదిస్తున్నాను. ప్రతి కుటుంబములో సేవకులు లేవనెత్తబడుదురుగాక అని ఆశీర్వదిస్తున్నాను. ప్రతి దేశములో, ప్రతి గ్రామములో, ప్రతి పట్టణములో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రములో ఉన్న ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుడిని నీ చేతులలో సమర్పించి యేసు ప్రభు నామములో ఆశీర్వదిస్తున్నాము. ప్రతి సంఘములో ఆత్మల పంట, సమృద్ధి, ప్రేమ, సమాధానము, సంతోషము, పరిశుద్ధత యేసు ప్రభు నామంలో దయచేస్తున్నందుకు తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, సర్వసత్యములోకి ప్రతి విశ్వాసిని నడిపిస్తున్నందుకు, దినదినము విశ్వాసము నుండి విశ్వాసమునకు, కృప నుండి కృపకు, ప్రేమలో ఎదుగులాగున, యేసయ్యలో ఎదుగులాగున, ఆత్మల సంపాదించేటువంటి పనిలో పాలిభాగస్తులు అగుదురుగాక అని నీ బిడలను ఆశీర్వదిస్తూ ఉన్నాను. ప్రతి కుటుంబ సమస్య, ఉద్యోగ సమస్య, పిల్లల చదువులు, వారి భవిష్యత్తులో ఉన్న సమస్య, పిల్లల వివాహాలలో ఉన్న సమస్య, ప్రతి సమస్య, ప్రతి రోగము అధికారాన్ని యేసు ప్రభు నామంలో దూరపరుస్తున్నాను. క్రీస్తు రక్తము ద్వారా సమాధానము, సంతోషము, విడుదల, పవిత్రత, విమోచన క్రీస్తు రక్తము ద్వారా తండ్రి మీరు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు ప్రభు నా కొరకు ఈ లోకము వచ్చి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు యేసు పరిశుద్ధుడు యేసు ప్రభు అని ఒప్పుకొనుచున్నాము. యేసు ప్రభు అని ప్రకటిస్తాము. వాగ్దానమును ప్రకటన 21:4 ఉన్న ప్రవచనాత్మక వాక్కు నాలో మాలో పరిశుద్ధాత్ముడా నీవు నెరవేరుస్తున్నందుకు వందనాలు. నీ రాజ్యానికి, పరలోక రాజ్యానికి మమ్ములను వారసులుగా చేసినందుకు మీకు వందనాలు. యేసు ప్రభు అని ఒప్పుకొనుచు ప్రార్థనా విన్నపములన్నిటినీ యేసు ప్రభు నామంలో సమర్పించి విశ్వాసముతో ప్రార్థించి జవాబులను యేసునామంలో పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన యెహోవా ప్రేమ, యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మ యందరి సంతోషము, సమాధానము సదా మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ తోడైండునుగాక. ఆమేన్. షాలోమ్.